పన్నెండు వందల కోట్లు ఏదో మొదటి సంవత్సరమే పన్నెండు వందల కోట్లు ఇక్కడ ఎమ్మెల్యే గారు నాయకత్వంలో అవినీతి జరిగిపోయింది, ఆయన సంపాదించేశారని చెప్పేసి. ఇది నువ్వేదో మీ నాయకుడు కొబ్బరికాయ కొడుతున్నాడు వినాయక చవితికి, అలా నువ్వు మాట్లాడుతున్నావు. సో ఇందులో నువ్వు పన్నెండు రూపాయలు అవినీతి జరిగిందని చూపించిన నీకు ఛాలెంజ్. ఎక్కడికైనా రా, నువ్వు రికార్డెడ్గా పట్టుకుని అన్నీ తీసుకుని రా, నీ దగ్గర ఏమున్నాయో అవన్నీ కూడా. ఎప్పుడూ అవసరం లేదు, తర్వాత ఏదో పగల కొడతానంటున్నావు. వినాయక చవితికి మీ నాయకుడు కూర్చుని కొబ్బరికాయ పగల కొట్టినట్టు ఉంటుంది, లేకపోతే వంగుని కొబ్బరికాయ కొట్టలేనటువంటి వాళ్ళు మీరు. ఈరోజు ఏం పగల కొడతావు? నువ్వు చేసినటువంటి అవినీతిని ఈ రోజు నియోజకవర్గంలో ఎవరో కూడా మర్చిపోలే, బుక్ చిన్నది మర్చిపోలేదు. సో నువ్వు పన్నెండు వందల కోట్లు అవినీతి అని రకరకాలుగా మాట్లాడుతున్నావు ఏదో.